Hi friends, welcome to Ismart Aruna vlogs. Karthika మాసం ఆదివారం రోజున నేనైతే త్రినాథ్ మేళా చేసుకున్నానండి. నేను ఎలా చేసుకున్నాను అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఈ త్రినాథ్ మేళా అయితే చేస్తారు. మా ఊర్లో ఒక విధంగా చేస్తారు, వైజాగ్లో ఒక విధంగా అయితే చేస్తారు. నేను ఎలా చేసుకున్నాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేనైతే చాలా సింపుల్గా చాలా ఈజీగా త్రినాథ్ మేళా అయితే చేసేస్తానండి. అది ఏ విధంగా ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. నేనైతే కార్తీక మాసం మూడో ఆదివారం త్రినాథ్ మేళ అయితే చేశానండి. త్రినాథ్ మేళకి ఇలా ఒక మూడు చెంబులు అయితే మనకు అవసరం అవుతాయి. వాటికి ఇలా శివుడికైతే అడ్డంగా బొట్టులు పెట్టాలి. అలాగే బ్రహ్మ విష్ణు కింద మనం పూజించే చెంబులకైతే నిలువు బొట్లు అయితే పెట్టాలండి. అలాగే దేవుడిగా శుభ్రం చేసేసుకుని పద్మం ముగ్గు వేసి ఒక పీట కూడా అరేంజ్ చేసుకోవాలి. నేనైతే సాయంత్రం నాలుగు గంటల నుంచి త్రినాథ్ మేళకి సర్దడం స్టార్ట్ చేసేసాను. మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం ఆకాశ దీపానికి గుడికి వెళ్ళిపోవాలి. మొదటి జాము అంటే సాయంత్రం మనం మొదటి జాములోనే త్రినాథ్ మేళ చేసుకోవాలి. అంటే భారీ చీకటి పడిన తర్వాత కాకుండా మనం ఆరు, ఐదున్నర, ఆరు, ఏడు ఈ మధ్యలోనే త్రినాథ్ మేళ చేసుకోవాలి. కాబట్టి ముందుగా మేళా చేసుకుని గుడికి వెళ్దామని చెప్పి ఇంకా మేళాకైతే అన్నీ సర్దుతున్నానండి. ఒకవైపు వీడియో తీస్తూ అన్నీ సర్దుతున్నాను. అలాగే ఈ మేళాకి ఏంటంటే మూడు చెంబులు అవసరం, త్రినాథుల ఫోటో అవసరం అవుతుంది, మర్రి కొమ్మ. అలాగే వైజాగ్లో ఏంటంటే మర్రి ఓడలు కూడా చెంబులు అయితే వేసి తర్వాత వాటర్ వేస్తారండి. ఇంకా మా వారు ఎలాగ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాం కదా అని చెప్పి మర్రి ఓడలు కూడా తీసుకొచ్చారు. మా ఊర్లో అయితే మర్రి ఓడలు ఏమి వేయరు. ఇంకా మేము ఆ పద్ధతి ఈ పద్ధతి అన్ని పద్ధతులు కలిపి త్రినాథ్ మేళ అయితే చేసేస్తున్నాము. అలాగే మట్టి ప్రమిదలు ఒక మూడు అవసరం అవుతాయండి. అంటే మట్టితో చేసిన ప్రమిదలు కాల్చకుండా పచ్చి ప్రమిదలు ఉంటాయి కదా, ఎండలో ఎండబెట్టిన ప్రమిదలు, వాటిని తీసుకురావాలి. అలాగే మనం ధూపం వేయడానికి మూడు మట్టి చిలువలు కూడా తీసుకోవాలి. అలాగే చెంబుల మీదకి ఏంటంటే మూడు కొబ్బరికాయలు పెడుతున్నామండి. వైజాగ్లో చాలామంది కొబ్బరికాయలు పెట్టరు, మామూలుగా మర్రి ఊడలు మర్రి ఆకులు వేసేసి ఆ చెంబుల మీద అలాగే పూజ అయితే చేసేస్తారు. ఇంకా మా ఊర్లో ఏంటంటే చెంబుల మీద మేము కొబ్బరికాయలు పెడతాము. ఇంకా కొబ్బరికాయలకైతే మా వారు బొట్టులు పెడుతున్నారు. శివుడు చెంబు మీద పెట్టే కొబ్బరికాయకైతే అడ్డంగా బొట్టు పెట్టాలి. మిగిలిన రెండు కొబ్బరికాయలకి నిలువుగా అయితే బొట్లు పెట్టాలి. ఇంకా ఆయన బొట్లు పెడుతుంటే నేనైతే తాంబూలాలు ప్రసాదం అన్నీ రెడీ చేసేస్తున్నాను. అలాగే ఈ మట్టి ప్రమిదల్లో వేసుకోవడానికి మనకి పంచి ఉంటుంది కదా, క్లాత్, ఆ క్లాత్తో ఒత్తులు అయితే కట్ చేసి ఆ క్లాత్ ఒత్తులే వెయ్యాలండి. మనకి కథలో కూడా ఉంటుంది కదా, పంచి చింపి ఒత్తులు వేస్తారు అని చెప్పి ఆ గుడ్డను చింపి ఒత్తులు అయితే వేసుకోవాలి. ఇంకా అన్నీ రెడీ అయిన తర్వాతే మామూలుగా దేవుడి గూట్లు అయితే ఎప్పుడూ పెట్టే నిత్యదీపం అయితే ముందుగా పెట్టేసుకున్నాము. మనం ఏ పూజ చేసినా సరే ముందుగా నిత్యదీపం అయితే పెట్టేసుకోవాలి. ఆ నిత్యదీపం అయిన తర్వాత మనం వేరే ఏదైనా పూజ చేసుకుంటే అక్కడ దీపం అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా త్రినాథ్ మేళాకి నేనైతే అన్నీ సర్దుకున్నానండి. అలాగే పసుపు వినాయకుని కూడా ఒక తమలపాకులో పెట్టుకోవాలి. మర్రి కొమ్మలు, మామిడి కొమ్మలు, కొబ్బరికాయలు ఇలా పువ్వులు సర్దుకుని అన్నీ ఇలాగా మనం త్రినాథ్ మేళాకైతే రెడీ చేసుకోవాలి. నేనైతే ఇంకా ప్రసాదం ఏమీ పెట్టలేదండి, అటుకులు బెల్లం పెట్టేస్తాను నైవేద్యం కింద.
చాలామంది పులిహోర, గోధుమ నూక ప్రసాదం అలా వారికి ఎవరికి నచ్చిన ప్రసాదాలు గారెలని అలాంటి ప్రసాదాలన్నీ చేసి పెడుతూ ఉంటారు. ఇంకా నాకు ఎక్కువగా గుడికి వెళ్ళే టైం ఉండట్లేదు, ఇంటి దగ్గర అన్నీ చేయడానికి కూడా అవ్వదు కదా అని చెప్పి నేను అటుకులు బెల్లం పెట్టేసి చలివిడి వడపప్పు పెట్టాను. అలాగే కొన్ని రకాల ఫ్రూట్స్ పెట్టాను. ఇంకా తాంబూలానికి వచ్చేసి నాలుగు తాంబూలాలు రెడీ చేశానండి. మూడు త్రినాథులకి, ఒకటి వినాయకుడికి. ముందు వినాయకుడికి ఒక దీపం పెట్టుకోవాలి. మూడు మట్టి ప్రమిదలు కాకుండా మళ్ళీ విడిగా మనం ఒక దీపం పెట్టుకోవాలండి. ఆ దీపాన్ని అయితే వెలిగించేసాను. అదే ఆ దీపం వెలిగించిన తర్వాత ఆచమనం చేసేసుకుని ముందుగా వినాయకుడి పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. మన దగ్గర ఎలాగా త్రినాథ్ మేళ బుక్ ఉంటుంది కాబట్టి ఆ బుక్లో మనకి ముందుగా వినాయకుడి పూజ ఎలా చేసుకోవాలనేది ఉంటుందండి. అంటే జ్ఞానం అయితే ఉంటుంది, వినాయకుడిని ఎలా ధ్యానించుకోవాలని. తర్వాత మనం ఆచమనం చేసిన చెంబు కాకుండా వేరే చెంబుతో మళ్ళీ వాటర్ పెట్టుకుని ఆ చెంబుకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి మనం నదులన్నీ కూడా అందులోకి ఆవాహనం చేసుకుని దేవుడి మీద నీళ్ళతో శుద్ధోదక స్నానం సమర్పయామని చెప్పి మనం పూజకి అవసరమైనప్పుడల్లా ఆ వాటర్నే వాడుకోవాలండి. ఈ విధంగా గణపతికి ముందు షోడశోపచారాలతో ధ్యాన పూజ చేసుకుని తర్వాత మనం త్రినాథులకు పూజ అయితే చేసుకోవాలండి. గణపతి పూజలో కావాలంటే మీరు గరిక కూడా వాడుకోవచ్చండి. గణపతికి గరిక ఇష్టం కాబట్టి ముందు గరికతో వినాయకుడి పూజ చేసుకుని వినాయకుడికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. నేను వినాయకుడికి నైవేద్యంలాగా బెల్లం ముక్క అయితే పెట్టానండి. తర్వాత నాలుగు తాంబూలాలు సర్దాం కదా, ఒక తాంబూలం వినాయకుడికి అయితే పెట్టేసుకోవాలి. తర్వాత హారతి ఇచ్చి మంత్రపుష్పం ఇచ్చి వినాయకుడిని అయితే కదిపేయాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పొట్లం ఏంటి అంటే మనం త్రినాథ్ మేళాకి ధూపం వేయడానికి వాడతాం కదా, అది మాకు త్రినాథుల ప్రసాదం అని చెప్పి అడిగితే ఇక్కడ షాపులో అయితే ఇస్తారండి. మన అందరికీ అది ఏంటనేది తెలుసు. అదేంటి అనేది వీడియోలో చెప్పకూడదు కాబట్టి నేను అది పేరైతే చెప్పట్లేదండి. ఈ పూజకైతే కంపల్సరీ అది మనకు ఉండాలన్నమాట. పూజ జరుగుతున్నంతసేపు ఈ మట్టి చిరువుల్లో మనం నిప్పు రాజేసి వేసి ఆ నిప్పులో అదైతే వేస్తూ ఉండాలన్నమాట. కొంచెం కొంచెం వేస్తూ ఉండాలండి. అది అలా ధూపం వస్తూ ఉండాలి. మనం కథ చదువుకుంటూ ఉండాలండి. ముందుగా త్రిమా త్రినాథుల్ని రమ్మని ఆహ్వానించి తర్వాత త్రినాథులకి అష్టోత్తరం ఉంటుంది కదా, మనం తీసుకున్న బుక్లో అష్టోత్తరం చదువుకుని ముందుగా విష్ణువుతో పూజించి బ్రహ్మ మహేశ్వరుని కూడా పూజించాలండి. అలా అష్టోత్తరం పూజ అయిన తర్వాత మామూలుగా అగరత్తుల ధూపం వేసి ఒక కొబ్బరికాయ కొడతాము. మూడు దేవుళ్ళకి మూడు కొబ్బరికాయలు అయితే కొట్టమండి. ఒక కొబ్బరికాయ కొట్టి మనం పెట్టిన ఫ్రూట్స్ ఇంకా ఏదైనా నైవేద్యం చేస్తే అవన్నీ పెట్టేసి తర్వాత మూడు తాంబూలాలు ఉన్నాయి కదా, ముందుగా విష్ణువు చూపించాలి. తర్వాత బ్రహ్మ మహేశ్వరులకి ముగ్గురికి మూడు తాంబూలాలు చూపించేసిన తర్వాత అప్పుడు కథ అయితే చదువుకోవాలండి. ఆ కథ చదువుతున్నంతసేపు మనం అలా ధూపం అలా వేస్తూ ఉండాలండి. ఆ కథ అయ్యేంత వరకు కూడా ఆ పొగ అయితే అలా వస్తూనే ఉండాలి. ఇంకా కథ పూర్తయిన తర్వాత అప్పుడు హారతి అయితే ఇచ్చేసుకుని తర్వాత మనం మంత్రపుష్పం చెప్పుకోవాలి. ఈ విధంగా నేనైతే త్రినాథ్ మేళ చేశానండి. మా ఊర్లో ఏంటంటే త్రినాథ్ మేళ అనేది మూడు రోజులు చేస్తారు. ఆదివారం, సోమవారం, మంగళవారం మూడు మేళాలు అనుకుంటే అలా మూడు రోజులు చేసి బుధవారం అయితే ఆ త్రినాథ్ మేళ పూజ సామాగ్రి అంతా కదుపుతారండి. వైజాగ్లో ఏంటంటే మూడు మేళాలు చేయాలి అంటే మూడు ఆదివారాలు చేయాలి అంటారు. వైజాగ్లోనే కాదండి, నేను చాలా తెలుసుకున్నది ఏంటంటే మూడు మేళాలు చేయాలంటే మూడు ఆదివారాలు చేయాలి, లేదంటే ఒకే ఆదివారం మూడు తొమ్మిది చెంబులు తొమ్మిది ప్రమిదలు అలా మూడు మేళాలు ఒకేసారి అయినా చెయ్యొచ్చు అని చెప్పారండి. ఇంకా కార్తీక మాసం కదా, ఉదయం సాయంత్రం గుడికి వెళ్ళడం, ఇంట్లో పని, ఇంకా మూడు మేళాలు మూడు ఆదివారాలు అంటే అంత టైం ఉండదు కదా అని చెప్పి నేను ఒక మేళ మాత్రమే చేశానండి. కావాలంటే తొమ్మిది చెంబులు తొమ్మిది ప్రమిదలు పెట్టుకుని ఒకేసారి మూడు మేళాలైనా చెయ్యొచ్చు. ఇంకా నేను ఎప్పుడు ఒకే మేళా చేస్తాను, అందుకే ఒక ఆదివారం ఒక మేళా చేశానండి. ఇంకా పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం ఇరుగు పొరుగు వారికి పంచాలండి. ఆ ప్రసాదంలో ఏంటంటే మనం ధూపంలో వేసేది ఉంది కదా, ఆ ధూపం వేసేది అది కొంచెం ఆ ప్రసాదంలో కలిపి ఆ తాంబూలాలు, అటుకులు, బెల్లం ఇవన్నీ కూడా చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచాలండి. నేనైతే పంచేటప్పుడు వీడియో తీయలేదు, మా పక్కన ఇంకొకరు కూడా చేశారు, వాళ్ళు ఇచ్చిన ప్రసాదం అయితే వీడియో తీసి మీకు చూపిస్తున్నాను ఇలా పంచాలి అని చెప్పి. నేనైతే ఇంకా మేళా పూర్తవగానే గుడికి పరిగెట్టానండి. ఆకాశ దీపానికి టైం అయిపోతుందని చెప్పి కొంచెం ప్రసాదం నోట్లో వేసుకుని మిగిలిన ప్రసాదం పిల్లల్ని పంచిపెట్టమని చెప్పి అందుకే వీడియో అయితే తీయలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, మేము చేసుకున్న త్రినాథ్ మేళ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.